మనందరికీ తెలుసు, మన ధర్మాన్ని నాశనం చేసినటువంటి వాడు, మన విద్యా వ్యవస్థని పాడు చేసినటువంటి వాడు మెకాలే. ఈ మెకాలే కలెక్టర్గా ఉన్నప్పుడు ఒక సాధారణమైనటువంటి రైతు నడుచుకుంటూ వెళ్తున్నాడు. వెళ్తూ వెళ్తూ మెకాలే కలెక్టర్ కదా, మరి కలెక్టర్ని చూడంగానే నెత్తిలో ఉండేటటువంటి గుడ్డ చంకన పెట్టుకొని ఆయనకి రెండు చేతులు జోడించి నమస్కరించాడు. ఆ రైతును అట్లా చూసి కొంచెం ముందరికి అడుగు వేస్తున్నాడు. ఆ రైతు కొద్దిగా దూరం వస్తే సామాన్యమైన బాగా మాసిపోయిన బట్టలు కట్టుకొని యజ్ఞోపవీతాన్ని ఒడుక్కుంటూ బాగా పాత బట్టలతో ఉండేటటువంటి ఒక బ్రాహ్మడు అక్కడ కూర్చున్నాడు. ఆ బ్రాహ్మణ్ణి చూడంగానే ఆ రైతు పక్కనున్న వస్త్రాన్ని పెట్టి సాష్టాంగ ప్రణామం చేశాడట. చేయంగానే మెకాలే అనుకున్నాడు, అరే నేను కలెక్టర్ని, నా దగ్గర కావాల్సినంత డబ్బుంది, ఎవడు ఏది అడిగితే అది నేను ఇవ్వగలను, దీంట్లో ఏ విధమైనటువంటి అనుమానము లేదు, వాడికి ఏం కావాలో అది నేను ఇవ్వగలను, అతనికే దిక్కు లేదు, రాత్రి భోజనం ఏం చేస్తాడో అని పూటకూళ్ళకి వెళ్ళి అక్కడ ఇక్కడ యాచించే ఆయన దగ్గరికి వెళ్ళి సాష్టాంగం చేస్తాడా, నాకు ఉత్త నమస్కారం చేస్తాడా అని వాడిని పిలిచాడు ఆ రైతుని. ఎందుకు చేశావు ఈ పని అని అడిగాడు. అడిగితే ఆ రైతు చెప్పాడు, అయ్యా నేను ఇక్కడ ఈ శరీరంతో బతికుండగా నువ్వు నాకు ఏదైనా చేయగలవు, ఆయన నేను ఈ శరీరంతో ఉండగా ఎలా బతకాలో చెప్పేవాడు, నా శరీరం పోయిన తర్వాత, నా పూర్వీకుల శరీరం పోయిన తర్వాత కూడా వాళ్ళందరినీ ఎలా ఉద్ధరించాలో, వాళ్ళకి ఉత్తమ గతులు ఎలా కల్పించాలో తెలిసినటువంటి వాడు, ఆయనకి మీకు పోటీ ఏమిటండి అని ఒక్క మాట చెప్పాడు. అది బ్రాహ్మణత్వం, అందరినీ ఉద్ధరింపజేసేటటువంటిది నిజమైనటువంటి బ్రాహ్మణ తత్వం. ఈ సమాజంలో బ్రాహ్మడే మిగతా అందరికీ దిశానిర్దేశం చేయాల్సినటువంటి వాడు. మిగతా ఎవరైనా సరే గుళ్ళో కూర్చొని ఉంటే వచ్చి దండం పెట్టి వెళ్తారు. కాబట్టి ఆ పదవిలో మనం ఒక్కళ్ళమే అని విడిగా కాకుండా అందరినీ కలుపుకుంటూ వెళ్ళటము అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఈ సమాజానికి నాయకుడిగా, ఆ విద్వత్తుని అందించేటటువంటి వాడిగా ప్రతి బ్రాహ్మడు ఉండాలి, సమాజాన్ని ముందరికి తీసుకెళ్లాలనేది నా కోరిక.